నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అయితే తీసుకొచ్చానండి. మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి, 2018 ZDI plus variant. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ కాలేదండి, మొత్తం ఒరిజినల్గా ఉంది. ఇంకా బండి రీడింగ్ చూసుకున్నట్లయితే 82,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ZDI plus variant అంటే అన్నికంటే టాప్ మోడల్. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 4 టైర్లు కూడా 80 to 90% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే సేమ్ అంతే 70 to 80% అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి. డ్యూయల్ టోన్ కలర్ ఇది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉందండి. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలా వీల్స్ అయితే వస్తాయి. భయ్యా చాబీ దేవనా చూసుకోవచ్చు. సీట్ కవర్లు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి. సారీ, 81,200 తిరిగిందండి, 82,000 కాదు. లాక్స్ కూడా చూసుకోవచ్చు. 81,223 కిలోమీటర్ తిరిగింది. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. Automatic climate control AC system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదండి, అంత క్లియర్గా ఉంది.
చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి మొత్తం జెన్యున్గా ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ అయితే ఏమీ లేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. భయ్యా బానెట్ గోలానే టైర్ చూసుకోవచ్చండి. డోర్ లైనింగ్ కానీ బాడీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు. ఇది చూసుకోవచ్చండి. ఇది కంప్లీట్గా ఇంజిన్ పొజిషన్, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చూసుకోవచ్చండి. 2018. ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు, 2018. ఇవి కూడా ఏది రీప్లేస్ అయితే అవ్వలేదు. యాప్రాన్ చూసుకోవచ్చండి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ టేప్ తోటి ఒరిజినల్గా ఉంది. ఇది చూసుకోవచ్చండి. లెఫ్ట్ రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, మొత్తం జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. 100% షోరూమ్ ట్రాక్ అండి. మీకు చాసీస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను, కావాలంటే మీరు దీన్ని పెట్టి షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అయితే ఏమీ లేదు, ఎందుకంటే నేను చెక్ చేసుకున్న తర్వాతనే మీకైతే చూపిస్తాను. ఏ బండి కూడా రీడింగ్ తేడా ఉన్నది నేను వీడియో చేయనండి అసలు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant, 2018 model, first owner vehicle అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా అదే ఉంది. 81,200 కిలోమీటర్ అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,90,000 అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 6,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒరిజినల్. ఎటువంటి డ్యామేజ్ కానీ దెబ్బలు కానీ ఏమీ లేదు. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మళ్ళీసారి చెప్తున్నానండి, 6,90,000 ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.